సరే, దాన్ని ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఈ గ్రామంలో హాస్టల్ ఉంది. గడిచిన ప్రభుత్వం ఒక రూపాయి కూడా దాని మీద ఖర్చు పెట్టకపోవడం వలన హాస్టల్ నుంచి ఒక్క పిల్లలు కూడా లేకుండా వెళ్ళిపోయారు. మనం చూసి ఉంటారు మీరు, సంతమాగులూరులో 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి హాస్టల్ మొత్తం కూడా మళ్ళీ బిల్డింగ్ మొత్తం కూడా కట్టేసాం అనమాట, రెనోవేట్ చేసేసాం. పిల్లల్ని చేర్పించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా వైదంలో కూడా పూర్వం నుంచి, నేను ఎమ్మెల్యే కాకముందు నుంచే ఈ గ్రామానికి ఒక హాస్టల్ ఉండేది. దాదాపు 150 నుంచి 200 మంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు. అలాంటి హాస్టల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి వదిలిపెట్టారు. నాకు తెలిసి పోయినసారి పాము కాటుతో కూడా ఒక పిల్లవాడు చనిపోయాడు, సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోవడం. ఇప్పుడు 50 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఈ హాస్టల్ మీద కూడా. తొందరలోనే హాస్టల్ పూర్తి చేస్తాము. ఈ గ్రామస్తుల బాధ్యత తీసుకుని పిల్లల్ని చేర్చే బాధ్యత ఈ గ్రామస్తులది. ఎందుకంటే ఈ గ్రామంలో హాస్టల్ సరిగ్గా లేకపోవడం వల్ల హాస్టలే మారుస్తా అన్న పరిస్థితికి వచ్చింది. కాదు, ఈ గ్రామంలో ఎప్పటి నుంచి పూర్వం నుంచి ఉంది హాస్టల్ అనే దాని మీద ఇక్కడే నిలబెట్టి ఫండ్స్ ఇచ్చాము. దాన్ని తొందరలోనే పూర్తి చేసి అది కూడా చేస్తాం. రోడ్డు ఒకటి అడిగారు, అది కూడా తొందరలోనే పూర్తి చేపిస్తాం. ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు కోర్టులో వెళ్ళారు, అది తప్పు. సెక్యూరిటీ కావాల్సినంత ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఆయనలాగా ఇళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యేని పంపించి దాడి చేపించటం, కడప చిత్తూరు జిల్లాలో ఆయన వెళ్తే ఆయన కాన్స్టిట్యున్సీకి ఆయన రానియకుండా రోడ్డు మీద రాళ్లు దాడులు చేపించాలు, ఇట్లాంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు. ఇవాళ చూశారు, 8 నెలలు కాలమైంది, ఎక్కడ కూడా కక్ష సాధింపులు లేకుండా పనిచేస్తా ఉన్నాము. గతంలో ఏ ఎమ్మెల్యేకి కానీ, ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు కానీ, ఏ నాయకులకైనా వ్యాపారాలు ఉన్నా దాడులు చేయటం, రాజకీయంగా ఏదన్నా కొద్దిగా యాక్టివ్గా ఉన్న తెలుగుదేశం పార్టీకి వెళ్ళి వాళ్ళని పిలిచి పోలీస్ స్టేషన్లో పిలిచి బెదిరించటం అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అలాంటి వాటికి పూర్తి దూరంగా ఉంది.